AP deputy CM Pawan Kalyan ఆసక్తికర కామెంట్స్ చేసిన సంగతి తెలిసిందే. సినీ ఇండస్ట్రీ ఆంధ్రాకు రావాలని కోరుకుంటున్నానని చెప్పారు. విదేశాల్లో కాకుండా ఇక్కడే షూటింగ్స్ చేస్తే ఈ ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతుందని చెప్పారు. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ చేసిన కామెంట్స్ చర్చనీయాంశంగా మారాయి. సినీ ఇండస్ట్రీపై AP deputy CM Pawan Kalyan interesting comments చేశారు. అల్లూరి జిల్లాలో పర్యటించిన ఆయన సినీ పరిశ్రమ ఇక్కడకు రావాలని కోరుకుంటున్నట్టు తెలిపారు. సినిమా షూటింగ్స్ కి అందరూ విదేశాలకు వెళ్తూ ఉంటారని, అలా వెళ్లకుండా ఇక్కడే షూటింగ్లు చేస్తే ఈ ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతుందని తెలిపారు. ఇలాగా అన్ని విధాలా ఆలోచించే టూరిజం అభివృద్ధికి ప్రత్యేక చర్యలు తీసుకుంటామని ప్రకటించారు. పవన్ కళ్యాణ్ మరొక వైపు సినీ పరిశ్రమ ఏపీకి వస్తే స్వాగతిస్తామని చెప్పారు. టీడీపీ ఏపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ సినీ ఇండస్ట్రీ ఏపీకి వస్తే బాగుంటుందని పవన్ కళ్యాణ్ కూడా ప్రకటించారని చెప్పారు. ఏపీలో ఎన్నో అందమైన షూటింగ్ స్పాట్స్ ఉన్నాయని చెప్పారు. సంధ్య థియేటర్ ఘటనపై పల్లా శ్రీనివాస్ మాట్లాడుతూ తొక్కిసలాటలో ఇంటెలిజెన్స్ వైఫల్యం కనిపిస్తుందని చెప్పారు. ఇంటెలిజెన్స్ విభాగం పరిస్థితిని ముందే అంచనా వేయాలి. ఇలాంటి ఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలి. ఫిల్మ్ స్టార్స్ సైతం పరిస్థితిని అంచనా వేయగలగాలని సూచిస్తున్నారు. ఆ సమయంలో అల్లు అర్జున్ అక్కడికి వెళ్లాల్సింది కాదని అన్నారు. ప్రజల ప్రాణాలకి హాని కలగకుండా చూడాలి. బాధిత కుటుంబానికి అండగా ఉండి ఆదుకోవాలని తెలిపారు.
నేను కోరుకుంటుంది ఏంటంటే ఇక్కడ సినిమా పరిశ్రమ కూడా రావాలి. వీళ్ళు ఎవరో బయట దేశాలకు పోతా ఉన్నారు. ఆ డబ్బులు కనుక ఇక్కడికి వస్తే ఇక్కడ ఉన్న 50 మంది ఆడపడుచులకు కానీ ఇక్కడ ఉన్న 25 మందికి ఒకరోజు షూటింగ్ చేస్తే డబ్బులు వస్తాయి మనకి. సో ఇట్లాంటివన్నీ ఆలోచించి నేను టూరిజం కూడా డెవలప్ చేయాలి, విదేశీయులు రావాలి, ఇవన్నీ ఆలోచించి మేము ముందుకెళ్తా ఉన్నాం. మీ సహాయ సహకారాలు కావాలి, మీకు మీరు అండదండలు కావాలి.
హైదరాబాద్ ఎలాగుందంటే చాలా శాచురేట్ అయింది మార్కెట్, రద్దీ అయింది. కనుక సినీ ఫీల్డ్ మన ఏపీకి వస్తే ఇక్కడ కూడా ఫీల్డ్ డెవలప్ అవుతుంది, కొంతమంది ఎంప్లాయ్మెంట్ జరుగుతుంది, కళాకారులు చాలామంది ఉన్నారు, మంచి మంచి అందాలు ఉన్నటువంటి సీనరిక్ బ్యూటీ ఉన్నటువంటి ప్లేస్లు ఉన్నాయి. ఈరోజు మా ఉప ముఖ్యమంత్రి గారు ఏమన్నారు, అక్కడ అరకు వెళ్తే ఇంత అందం ఉంది, ఇక్కడ వీటి దగ్గర పెడితే బాగుంటుందనే ఆయన తన్మయత్వం చెంది చెప్పినటువంటి మాట అక్కడ చూసిన తర్వాత. కనుక సినీ ఇండస్ట్రీ మన ప్రాంతంలో కూడా డెవలప్ అవ్వాలని చెప్పి తెలియజేస్తున్నాను.